Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణం విశ్వనాథపురం నందు ఎంఎస్ఎంఈ సిఐడిటి వారి ఆధ్వర్యంలో స్కిల్ ట్రైనింగ్ సెంటర్ను సోమవారం నాడు లాంఛనంగా ప్రారంభించారు. ఈ శిక్షణలో 18 నుండి 50 సంవత్సరాల వయసు గల 60 మంది యువతీ యువకులకు జూట్ బ్యాగ్ తయారీపై 20 రోజుల శిక్షణ తరగతులు ఇవ్వనున్నారు. శిక్షణతో పాటు వ్యాపార అభివృద్ధి మరియు వ్యవస్థాపన నైపుణ్యాలపై శిక్షణ ఇస్తున్నట్లు ఈ కార్యక్రమం MSME CIT principal director Vijay Krishnakanth పర్యవేక్షణలో జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో CIT consultant Syed Amjal Hussain, field assistant Harshad, master trainer Ravindra, style skill training centre director Sumalatha మరియు శిక్షణలో భారీగా మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
సుమలత ప్రెషర్ పెట్టి వచ్చారా? లేదు కదా. ప్రోగ్రామ్ గురించి అవగాహన ఉందా మీకు? సో ఈ ప్రోగ్రామ్ మీకు ఎంఎస్ఎంఈ సిఐటిడి వాళ్ళు మీకు ఆర్గనైజ్ చేస్తున్నారు. నేను వన్ ఆఫ్ the పర్సన్ని సిఐటిడి తరపు నుంచి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను. With the instructions of principal director Vijaya Krishnakanth గారి ఆదేశాలతోటి మనము ఎంఎస్ఎంఈ సిఐటిడి తరపు నుంచి ఈ ప్రభుత్వం యొక్క ఉచిత శిక్షణ కార్యక్రమం 20 డేస్ కార్యక్రమం అనేది మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం పేరు యుఎస్డిపి ర్యాప్ ప్రోగ్రామ్ అండి. దీంట్లో మీకు 20 డేస్ ట్రైనింగ్ అనేది కూడా జరుగుతుంది. 20 రోజుల కార్యక్రమం శిక్షణ ఇది. దీంట్లో మీకు 10 రోజులు అనేది మీకు వృత్తిపరంగా శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు మీకు 10 రోజుల కార్యక్రమంలో మీకు అసలు బిజినెస్ ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అసలు ఒక పర్సన్ కొత్త పర్సన్ నాకేం తెలియదు, నేను వ్యాపారం చేసుకోవాలంటే రోడ్డు మీద ఎలా నాలెడ్జ్ ఉండాలి, అసలు ఎట్లాంటి ప్లాన్స్ చూస్ చేసుకోవాలి, నేను నేర్చుకుంటున్నటువంటి పనిలో తర్వాత వెళ్ళిపోయిన తర్వాత వ్యాపారం చేసుకోవాలంటే అసలు నాకు బ్యాంక్ లోన్స్ ఏమైనా వస్తారా? ఇప్పుడు మీకు ఎంతసేపు మీకు ఫీల్డ్ ఆఫీసర్ గారు చెప్పారు.